Baba Tata.
Rain ఎన్ని డేస్ వచ్చింది?
Forty days.
Rain తగ్గాక స్కైలో ఏమొచ్చింది? రెయిన్ తగ్గాక స్కైలో ఏమొచ్చింది?
Um, color, color, rainbow.
Very good. Noah తాత ఓడలో నుంచి ఒక బర్డ్ ని పంపించారు కదా, అప్పుడు అదొక లీఫ్ తీసుకొచ్చింది. ఏ బర్డ్ ని పంపించారు తాతయ్య?
Yeah.
Pigeon. Very good. Lions den లో పడేసింది ఎవరినమ్మా?
Daniel.
Say loudly.
Daniel.
Very good. సూర్యచంద్రులను ఆపింది ఎవరమ్మా?
Dakwa.
Very good. Next, జమ్ముపేటలో పెట్టి వాళ్ళ మమ్మీ వాళ్ళ వాటర్ లో వదిలేశారు కదా, ఎవరిని జమ్ముపేటలో పెట్టారు?
Mo.
Very good. Fish బెల్లీలో ఉందెవరమ్మా త్రీ డేస్? ఫిష్ బెల్లీలో త్రీ డేస్ ఉందెవరు? Say loudly.
Jonah.
Very good. Caleb, listen. Next question. మేడి చెట్టు ఎక్కింది ఎవరమ్మా?
Jakaya, Jakaya,
మేడి చెట్టు ఎక్కింది ఎవరు? Say loudly, turn this side.
Jakaya.
Very good. David వడిసెల రాయితో ఎవరిని చంపాడు?
Daddy.
David ఎవరిని చంపాడు?